హాయ్, హలో, నమస్తే, welcome to Mahaa Sports. టీ20లో చెలరేగిపోతున్న టీమిండియా సఫారీ గడ్డపై నాలుగో టీ20లో తలపడనుంది. 4 మ్యాచ్ల సిరీస్లో 2-1తో ఆధిక్యంలో కొనసాగుతున్న భారత్ అదే జోరులో సిరీస్ను సొంతం చేసుకోవాలన్న పట్టుదలతో కూడా ఉంది. ఈ ఏడాది ఇప్పటి వరకు 25 టీ20 మ్యాచ్లు ఆడిన టీమిండియా 23 విజయాలు సాధించి ఊపు మీదుండగా, మరోవైపు సొంత గడ్డపై పరువు దక్కించుకోవడానికి సిరీస్ సమం చేయాలని సఫారీలు భావిస్తున్నారు. దీంతో వాండరర్స్ లో మరో టఫ్ ఫైట్ కూడా చూడొచ్చు.
జోహాన్స్బర్గ్లో సౌతాఫ్రికా, భారత్ మధ్య మరో ఆసక్తికర సమరం జరగనుంది. సిరీస్పై కన్నేసిన టీమిండియా ఆఖరిదైన నాలుగో టీ20లో నేడు సఫారీ జట్టును ఢీకొట్టనుంది. 2-1 ఆధిక్యంతో సిరీస్ కోల్పోయే అవకాశం లేని స్థితిలో ఉన్న భారత్ రెట్టింపు ఉత్సాహంతో బరిలోకి దిగుతుంది. సొంతగడ్డపై సిరీస్ చేజారనివ్వకూడదన్నది సౌతాఫ్రికా పట్టుదల. కాగా వండరర్స్లో భారత్కు మంచి రికార్డుంది. ఇక్కడే 2007 టీ20 ప్రపంచకప్ ఫైనల్స్లో పాకిస్థాన్పై గెలిచి విశ్వవిజేత కిరీటాన్ని మనం సగర్వంగా అందుకున్నాం. కాగా గతంలో వండరర్స్లో ఆడిన మ్యాచ్లో సూర్య సెంచరీతో విజృంభించాడు. తాజా సిరీస్లో ఇప్పటికే భారత్ తరపున సంజూ శాంసన్, తిలక్ వర్మ సెంచరీలు సాధించగా మరి సిరీస్ ఆఖరి మ్యాచ్లో ఎవరు కొడతారో, ఎవరు హిట్టవుతారో ఆసక్తికరంగా ఉంది. మూడు మ్యాచ్ల్లో రెండుసార్లు 200కు పైగా స్కోరు చేయడం, ఓడిన మ్యాచ్ల్లోనూ మెరుగైన పోరాటంతో టీమిండియా టీ20ల్లో మెరుగైన ప్రదర్శనతోనే కనిపిస్తోంది. ఈ ఏడాది టీ20 ప్రపంచకప్ విజేతగా నిలవడంతో పాటు అద్భుత విజయాలు సాధిస్తున్న టీమిండియాకు ఈ ఏడాదిలో ఇదే చివరి టీ20 మ్యాచ్ కాగా ఇందులోనూ విజయం సాధించాలని, సిరీస్ దక్కించుకోవాలని ఆరాటపడుతోంది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్లో 61 పరుగుల తేడాతో నెగ్గిన భారత్ మూడో మ్యాచ్లో 11 పరుగుల తేడాతో గెలిచింది. ఇక లో స్కోర్లో నమోదైన రెండో టీ20లో దక్షిణాఫ్రికా విజయాన్ని అందుకుంది. రెండు విజయాలు సాధించినా బ్యాటింగ్లో మాత్రం టీమిండియా తడబడుతోంది. జట్టు ఓపెనర్ సంజూ శాంసన్, హైదరాబాదీ తిలక్ వర్మల సెంచరీలు సిరీస్లో ఆధిక్యంలో నిలిపాయి కానీ జట్టుగా బ్యాట్తో భారత్ ప్రదర్శన గొప్పగా లేదు. దీంతో ఆఖరి టీ20లో జట్టుగా సమిష్టిగా మెరిస్తేనే విజయం దక్కుతుంది. సెంచరీ తర్వాత సంజూ శాంసన్ వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌటయ్యాడు. కీలక బ్యాటర్ టీ20 కెప్టెన్ సూర్యకుమార్ మూడు మ్యాచ్ల్లో కలిపి 24 పరుగులే చేయగలిగాడు. హార్దిక్ పాండ్యా కూడా రాణించలేకపోయాడు. గతంలోలా సౌతాఫ్రికాలో ధాటిగా ఆడలేకపోతున్నాడు. ఆఖరి మ్యాచ్లో విజయంతో సిరీస్ దక్కించుకోవాలంటే బ్యాట్తో, బంతితో అతడు పుంజుకోవడం చాలా కీలకమన్నది వాస్తవం. అయితే తొలి రెండు మ్యాచ్ల్లో విఫలమైన ఓపెనర్ అభిషేక్ శర్మ గత మ్యాచ్లో హాఫ్ సెంచరీతో ఫామ్ అందుకోవడం టీమిండియాకు శుభసూచకం. అయితే రింకూ సింగ్ ఫామే మరింత ఆందోళన కలిగిస్తోంది. టీ20 స్పెషలిస్ట్గా తన విధ్వంసక ఆట ఆడే అతను హఠాత్తుగా గత కొన్ని నెలల్లో ఫామ్ కోల్పోయాడు. దక్షిణాఫ్రికాలో మూడు మ్యాచ్ల్లో కలిపి 28 పరుగులే చేయగలిగాడు. ఆధిక్యం 11 మాత్రమే. రింకూ ఫామ్ అందుకుంటే మనకు మంచిది. తర్వాతి టీ20 ప్రపంచకప్ 2026లో ఉన్న నేపథ్యంలో రింకును గాడిన పడేయడానికి కెప్టెన్ సూర్యకుమార్కు తగినంత సమయం ఉండడంతో అతని సమస్యకు పరిష్కారం కనిపెట్టే అవకాశం ఉంది. సిరీస్ను కాపాడుకోవాలంటున్న సఫారీ టీమ్ బ్యాటింగ్లో రాణించాల్సి ఉంటుంది. ముఖ్యంగా కెప్టెన్ మార్క్రమ్, మిల్లర్ నిలకడగా పరుగులు చేస్తేనే సౌతాఫ్రికా విజయం సాధ్యం. బ్యాటింగ్లో క్లాసెన్ మెరుపులు, యాన్సెన్ ఆల్రౌండర్ జోరు తప్ప సౌతాఫ్రికా జట్టులో అంతగా బ్యాటింగ్ కనిపించడం లేదు. చివరి టీ20లోనూ హార్డ్ హిట్టర్ క్లాసెన్ జోరు కొనసాగించాలని దక్షిణాఫ్రికా కోరుకుంటుంది. మరోవైపు ఆ జట్టు బంతితోనూ పుంజుకోవాల్సి ఉంది. జోహాన్స్బర్గ్లో పిచ్ సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. చివరిసారి ఇక్కడ 2023 డిసెంబర్లో జరిగిన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ సెంచరీ కొట్టడంతో భారత్ 7 వికెట్లకు 200 పరుగులు చేసింది. దక్షిణాఫ్రికాను 95కే ఆలౌట్ చేసి ఘన విజయం సాధించింది. మ్యాచ్ ఆరంభానికి ముందు జల్లులు పడే అవకాశమున్నా మ్యాచ్కు ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. ఈ సిరీస్లో ఇంకా ముగ్గురు ఆటగాళ్లు ఆడలేదు. నాలుగో మ్యాచ్ కోసం తుది జట్టులో ఏమైనా మార్పులు చేస్తారో లేదో చూడాలి. పిచ్ స్వభావాన్ని బట్టి అదనపు పేసర్ కావాలంటే ఇంకా డెబ్యూ చేయని యశ్ దయాల్, వైశాక్ విజయ్ కుమార్లలో ఒకరికి అవకాశం దక్కొచ్చు. రమన్దీప్ను కొనసాగించే అవకాశముంది. టీమిండియా సిరీస్ దక్కించుకునేందుకు, సఫారీ టీమ్ సిరీస్ సమం చేసేందుకు హోరాహోరీగా తలపడడం మాత్రం ఖాయంగా కనిపిస్తోంది.
ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇచ్చే విషయంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పీసీబీ పరిస్థితి కుడితిలో పడిన ఎలుక మాదిరిగా మారింది. టోర్నీకి పాకిస్తాన్ వెళ్లేది లేదని బీసీసీఐ తేల్చి చెప్పడం, తర్వాత ఐసీసీ పాకిస్తాన్కు తెలపడం, ఇందుకు పీసీబీ అంగీకరించలేని పరిస్థితిలో తీవ్ర సంకట స్థితిని ఎదుర్కొంటోంది.
ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యమిచ్చే విషయంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పీసీబీ ఏం చేయాలో తెలియని గందరగోళంలో పడింది. ఈ టోర్నీ ఆడేందుకు పాకిస్తాన్ వెళ్లేదే లేదని ఐసీసీకి బీసీసీఐ తేల్చిన నేపథ్యంలో టోర్నీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహించాలని ఐసీసీ కోరుతున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ తమ దేశంలోనే టోర్నీని నిర్వహించాలనే మొండి పట్టుదలతో ఉన్న పాకిస్తాన్ ఈ విధానానికి నిరాకరిస్తోంది. గతేడాది ఆసీస్ కప్నకు పాక్ ఆతిథ్యమిచ్చినప్పుడు హైబ్రిడ్ విధానంలో భారత్ తన మ్యాచ్లను శ్రీలంకలో ఆడింది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ తమ దేశానికి రావాల్సిందేనని మొండిపట్టు పడుతుంది. అయితే ఈ ట్రోఫీ నిర్వహణపై ప్రభావం పడితే మాత్రం ఐసీసీకి తీవ్రమైన ఇబ్బందులు తప్పవని తెలుస్తోంది. టోర్నీ నిర్వహణ నుంచి పాక్ తప్పుకుంటే పీసీబీకి అందించే నిధుల్లో ఐసీసీ కోత విధించే అవకాశం ఉంది. టోర్నీని మరో దేశానికి తరలించినా లేదా వాయిదా వేసినా ఆతిథ్య ఫీజు కింద పాక్కు దక్కాల్సిన సుమారు 548 కోట్లు రాకుండా పోతాయి. ఇప్పటికే ఆర్థిక పరిస్థితులతో సతమతమవుతున్న పాక్కు ఇది గట్టిదెబ్బే అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. మరి పాక్ ఏం చేస్తుందో, ఈ సంకట స్థితి నుంచి ఎలా బయటకు వస్తుందో ఉత్కంఠగా మారింది.
చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణకు సంబంధించి కొత్తగా భారత్ పేరు తెరపైకి వచ్చింది. టోర్నీ కోసం పాకిస్తాన్కు వెళ్లేది లేదని భారత్ స్పష్టం చేయడం, మనం లేకుండా చాంపియన్స్ ట్రోఫీ నిర్వహించేందుకు ఐసీసీ ఇష్టపడకపోవడంతో భారత్లో నిర్వహణకు రంగం సిద్ధమవుతుందన్న వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది.
చాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య హక్కులను దక్షిణాఫ్రికాకు ఇచ్చి టోర్నీని అక్కడే నిర్వహిస్తారన్న వార్త నేపథ్యంలో ఇంకో కొత్త కథనం బయటకు వచ్చింది. భారత్ లేకుండా చాంపియన్స్ ట్రోఫీని నిర్వహించేందుకు ఐసీసీ ఎలాగూ మొగ్గు చూపదు కాబట్టి భారత్ ఆతిథ్యంలోనే చాంపియన్స్ ట్రోఫీ నిర్వహించేందుకు రంగం సిద్ధమవుతుందని క్రికెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. దీనిపై అటు ఐసీసీ కానీ బీసీసీఐ కానీ ఎలాంటి ప్రకటన వెలువరించకపోయినా తాజాగా ఈ వార్త నెట్టింట చక్కర్లు. ఇందుకు సంబంధించి ఐసీసీ ఓ ప్రోమోను విడుదల చేసినట్లు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్గా మారాయి. అయితే సదరు వీడియో మాత్రం ఐసీసీ సోషల్ మీడియాలో మాత్రం కనిపించడం లేదు. డిసెంబర్ 1లోపే పాకిస్తాన్ హైబ్రిడ్ మోడల్కు అంగీకరించాల్సి ఉంటుంది. పాకిస్తాన్ కనుక ఒప్పుకోకపోతే ఐసీసీ చైర్మన్గా జైషా బాధ్యతలు నిర్వహించిన తర్వాత ఈ టోర్నీ మార్పు ఖాయమవుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ హైబ్రిడ్ మోడల్కు అంగీకరించక టోర్నీ తరలిపోతే పాకిస్తాన్ బోర్డుకు ఆర్థికంగా భారీ దెబ్బ తగిలే అవకాశం ఉంది. పాక్కు దక్కాల్సిన దాదాపు 548 కోట్లు రాకుండా పోయే ప్రమాదం ఉంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత చాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. చివరిగా 2017 ఇంగ్లాండ్లో జరిగింది. అప్పుడు పాకిస్తాన్ విజేతగా నిలిచింది. తుది పోరులో భారత్పైనే పాకిస్తాన్ గెలిచింది.
మహిళల ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో డిపెండింగ్ ఛాంపియన్ వరుసగా విజయాలు సాధిస్తూ దూసుకుపోతుంది. సొంత గడ్డపై అద్భుత ప్రదర్శనతో సాగుతున్న మన అమ్మాయిలు వరుసగా మూడో విజయంతో దాదాపుగా సెమీస్ బెర్త్ ఖాయం చేసుకున్నారు. గోల్స్ వర్షం కురిసిన మ్యాచ్లో భారత్ 13-0 తేడాతో పసికూనా థాయిలాండ్ను కూడా చిత్తు చేసింది. 3, 19, 43, 45వ నిమిషాల్లో యువ స్ట్రైకర్స్ దీపిక ఏకంగా 5 గోల్స్తో అదరకొట్టింది. 9, 40వ నిమిషంలో ప్రీతి దూబే, 12, 56వ నిమిషాల్లో లాలే రెమ్సియామి, 55, 58వ నిమిషాల్లో మనీషా గోల్స్ వర్షం కురిపించారు. 30 నిమిషంలో బ్యూటీ, 53వ నిమిషంలో నవనీత్ కౌర్ చేయడంతో థాయిలాండ్పై భారీ విజయం దక్కింది. ఈ మ్యాచ్లో లభించిన 12 పెనాల్టీ క్వార్టర్స్లో భారత అమ్మాయిలు 5ంటిని గోల్స్గా మలచడం విశేషం. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 9 పాయింట్లతో భారత్ రెండో స్థానంలో ఉంది. చైనా కూడా 9 పాయింట్లే గెలిచినప్పటికీ మెరుగైన గోల్స్ అంతరం 21 కారణంగా అగ్రస్థానంలో కొనసాగుతుంది. క్రికెట్లో ఈ 6 సంఘటనల గురించి తెలుసుకుంటే వావ్ అనిపించక మానదు. మనం నమ్మలేని విధంగా అద్భుత రికార్డుల మధ్య పోలికలు మనల్ని అవాక్కయ్యేలా చేస్తాయి. అత్యంత అరుదైన కాకతీయ సంఘటనలు కూడా తెలుసుకోవాలంటే వాచ్ the story.
వన్డేలో డబుల్ సెంచరీ ఎవరు చేస్తారు?
ఎవరు ముందుగా ఈ రికార్డును అందుకుంటారన్న ఉత్కంఠకు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ తెరదించాడు. కాగా వన్డే ప్రపంచకప్ టోర్నీలో తొలి డబుల్ సెంచరీని విండీస్ క్రికెటర్ క్రిస్ గేల్ కొట్టాడు. సచిన్ 24 ఫిబ్రవరి 2010లో డబుల్ సెంచరీ సాధించగా, సచిన్ వన్డేల్లో తొలి డబుల్స్ సాధించినా అదే డేట్లో సరిగా ఐదేళ్ల గ్యాప్లో 2015 ప్రపంచకప్లో గేల్ 215 పరుగులతో ప్రపంచకప్లో తొలి డబుల్ ఘనత అందుకున్నాడు. కొన్ని నమ్మలేని నిజాలు మనకు షాకింగ్గా అనిపిస్తాయి. వన్డే క్రికెట్లో టీమిండియా తరపున అరుదైన రికార్డుంది. వన్డే క్రికెట్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన భారతీయుడిగా రికార్డ్ సృష్టించిన ప్రతి సందర్భంలోనూ ఆ వన్డేలో భారత్ 153 పరుగుల తేడాతో గెలుపొందడం విశేషం. గతంలో వీరేందర్ సెహ్వాగ్ 219, రోహిత్ శర్మ 264, సచిన్ 200 స్కోర్ చేసిన ప్రతి వన్డే మ్యాచ్లో భారత్ 153 పరుగుల తేడాతోనే విజయాన్నందుకుంది. Master blaster Sachin Tendulkar, king Kohli ఇద్దరూ రికార్డుల రారాజులే. క్రికెట్లో అసాధ్యమనుకున్న రికార్డులను కొల్లగొట్టారు. 26 ఏళ్ల వయసులో ఉన్న సమయంలో సచిన్, కోహ్లీ ఇద్దరూ 26 వన్డే సెంచరీలు నమోదు చేశారు. కాకపోతే సచిన్కు 206 ఇన్నింగ్స్ పట్టగా కోహ్లీ కేవలం 143 ఇన్నింగ్స్ల్లోనే 26 సెంచరీలు బాదాడు. ఇన్ని చెప్పుకున్నాం, మరి లక్ష్మణ్, ద్రవిడ్ను ఎందుకు పోల్చకూడదు? వీరిద్దరి ఆట విషయంలో పోలికలు చూస్తే ఇదెలా సాధ్యం అనిపించక మానదు. ఇద్దరూ అరంగేట్రం చేసింది 1996లోనే. ఇద్దరు బ్యాటర్లు అంతర్జాతీయ క్రికెట్లో 16 ఏళ్లు ఆడారు. ఆస్ట్రేలియాపై రెండుసార్లు నమోదైన 300 పరుగుల భాగస్వామ్యంలో ఇరువురూ భాగస్వాములే. కోల్కతాలో వెస్టిండీస్తో జరిగిన అదే టెస్టు మ్యాచ్లో ఇద్దరూ తమ చివరి టెస్టు సెంచరీలు సాధించారు. కోల్కతాలో వెస్టిండీస్తో జరిగిన అదే టెస్టు మ్యాచ్లో ఇద్దరూ తమ చివరి టెస్టు సెంచరీలు సాధించారు. భారత్ తరపున టెస్టుల్లో ఐదో వికెట్కు అత్యధిక భాగస్వామ్యం రికార్డులో ఇద్దరూ భాగస్వాములే. ఇద్దరి ఆఖరి టెస్టు సిరీస్ ఆడింది ఆస్ట్రేలియాతోనే. అంతేకాదు, ఇద్దరు విదేశీ పర్యటన కూడా ఆస్ట్రేలియానే కావడం మరింత విశేషం. వెస్టిండీస్తో జరిగిన అదే మ్యాచ్లో ఇద్దరూ కలిసి తొలి టెస్టు వికెట్ సాధించారు. వీరిద్దరి కీలక భాగస్వామ్యంతోనే చారిత్రాత్మక విజయం సాధించిన కోల్కతా టెస్టు విజయం సాధించింది టీమిండియా. ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ అలెక్స్ స్టివార్ట్ క్రికెట్ కెరియర్లోనూ నమ్మలేని విషయం. అతని పుట్టినరోజు 8 ఏప్రిల్ 1963. అతను టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకున్న సమయంలో అతని పరుగులు 8,463. ఇక క్రికెట్ హిస్టరీలో మిస్టర్ ధోనీ ప్రస్థానం గురించి ఎంత చెప్పుకున్నా తరగదంటే అతిశయోక్తి కాదు. అతని క్రికెట్ జీవితంలో యాదృచ్ఛిక కాకతీయ సంఘటనలు చూస్తే ఆశ్చర్యం కలిగించక మానదు. ధోనీ కెరియర్లో తొలి వన్డే సెంచరీని అతని ఐదో వన్డే మ్యాచ్లో అందుకోగా, అతని ఐదో టెస్టు మ్యాచ్ల్లోనే తొలి టెస్టు సెంచరీ వచ్చింది. తొలి టెస్టు సెంచరీలోనూ అతను 148 పరుగులే చేశాడు. అంతేకాదు, ఈ రెండు సందర్భాలలోనూ ప్రత్యర్థి జట్టు పాకిస్తాన్ కావడం మరింత కాకతాళీయం.
బ్రిస్టల్లో పాకిస్తాన్ జట్టుతో జరిగిన తొలి టీ20లో ఆసీస్ విజయం సాధించింది. తద్వారా 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో శుభారంభం చేసింది. వర్షం అంతరాయం కలిగించడంతో ఇన్నింగ్స్ ను 7 ఓవర్లకు కుదించిన ఈ మ్యాచ్లో 29 పరుగుల తేడాతో కంగారులు పాకిస్తాన్ను చిత్తుగా ఓడించారు. తొలుత ఆస్ట్రేలియా బ్యాటర్ మ్యాక్స్వెల్ 19 బంతుల్లో 3 సిక్సర్లు 5 ఫోర్లతో విధ్వంసం సృష్టించి 43 పరుగులు చేయడంతో ఆసీస్ జట్టు నిర్ణీత ఓవర్లో 4 వికెట్ల నష్టానికి 93 పరుగులు చేసింది. అనంతరం ఛేదనలో పాకిస్తాన్ జట్టు 7 ఓవర్లో 9 వికెట్లు నష్టపోయి 64 పరుగులు చేసి పరాజయం పాలైంది. ఆసీస్ బౌలర్లు నాథన్ ఎలిస్ 3, బార్లెట్ 3, జంపా 2 వికెట్లు తీసుకోగా పాక్ బ్యాటర్ అబ్బాస్ ఆఫ్రిది 20 పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచారు. గాయం నుంచి కోలుకొని రంజీ మ్యాచ్ ఆడుతున్న భారత్ సూపర్ పేసర్ షమీ ఆసీస్ టూర్ కు వెళ్తున్నట్లు తెలుస్తుంది. గాయం కారణంగా బోర్డర్ గవాస్కర్ సిరీస్ కు షమీని ఎంపిక చేయలేదు. ఇప్పుడు కోలుకున్న షమీ రంజీ మ్యాచ్ లో మధ్యప్రదేశ్ తో జరుగుతున్న మ్యాచ్ లో 19 ఓవర్లు బౌలింగ్ చేసి 4 వికెట్లు పడగొట్టాడు. షమీ బౌలింగ్ ఫిట్నెస్ ను సీనియర్ సెలక్షన్స్ కమిటీ సభ్యుడు అజయ్ రాత్రా, జాతీయ క్రికెట్ అకాడమీ నిపుణులు స్వయంగా పర్యవేక్షించారు. వీరంతా గాయం నుంచి షమీ పూర్తిగా కోలుకున్నట్లు భావిస్తే రంజీ మ్యాచ్ ముగిసిన వెంటనే షమీని ఆస్ట్రేలియా పంపించే అవకాశం ఉంది. అంతా అనుకున్నట్లు జరిగితే అతడు రెండో టెస్ట్ నుంచి అందుబాటులో ఉంటాడు. అరుణాచల్ ప్రదేశ్తో జరుగుతున్న రంజీ ట్రోఫీ ప్లేట్స్ గ్రూప్ మ్యాచ్లో గోవా బ్యాటర్లు క్వచప్ బ్యాక్లే 300 not out, Snehal Kauthankar 314 నాటౌట్తో రంజీలో చరిత్ర సృష్టించారు. కచ్వప్ స్నేహాల్ మూడో వికెట్కు అజేయంగా 606 పరుగులు జోడించి రంజీ ట్రోఫీలో అత్యధిక భాగస్వామ్యంతో కొత్త రికార్డు సృష్టించారు. 2016లో ఢిల్లీతో మ్యాచ్లో స్వప్నిల్ గుగాలే, అంకిత్ బావ్నే 594 పరుగుల రికార్డును అధిగమించారు. అంతేకాదు, రంజీ ట్రోఫీలో ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు బ్యాటర్లు ట్రిపుల్ సెంచరీలు సాధించడం ఇది రెండోసారి మాత్రమే. 1989లో గోవాపై తమిళనాడు తరపున WV Raman 313, Arjun Kripal Singh 302 పరుగులతో ఈ ఘటన సాధించారు. వీరిద్దరి జోరుతో గోవా ఇన్నింగ్స్ 551 పరుగుల ఆధిక్యంతో అరుణాచల్ను చిత్తు చేసింది. బోర్డర్ గవాస్కర్ సిరీస్ కు ముందు టీమిండియాకు షాక్. ఇంట్రా స్క్వాడ్స్ తో వార్మప్ మ్యాచ్ సందర్భంగా భారత స్టార్ బ్యాటర్ కేఎల్ రాహుల్ గాయపడినట్లు తెలుస్తుంది. ప్లేసర్లకు అనుకూలిస్తున్న పిచ్ కారణంగా రాహుల్ కుడి మోచేతికి బంతి తాకడంతో ఇబ్బంది పడ్డాడు. వెంటనే ఫిజియోథెరపిస్ట్ వచ్చి ప్రాథమిక చికిత్స చేసినా నొప్పిగా ఉండడంతో మైదానాన్ని వీడాడు. దీంతో పెర్త్ టెస్ట్లో అతడు ఆడడంపై అభిమానులు అనుమానాలు చెలరేగుతున్నా ఇప్పటి వరకు రాహుల్ గాయంపై బీసీసీఐ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే ఈ వార్మప్ మ్యాచ్లో కేఎల్ రాహుల్ గాయం కారణంగా మైదానం వీడగా యశస్వి 15 పరుగులు, పంత్ 19 పరుగులు, విరాట్ 15 పరుగులకే అవుట్ అయ్యారు. 19 ఏళ్ల క్రితమే ఆటకు వీడ్కోలు పలికిన 58 ఏళ్ల మైక్ టైసన్ 4 ఏళ్ల తర్వాత మళ్లీ పోరుకు సిద్ధమయ్యాడు. యూట్యూబర్ నుంచి ప్రొఫెషనల్ బాక్సర్ గా మారిన 27 ఏళ్ల జేక్ పాల్తో ఈ హెవీ వెయిట్ మాజీ ఛాంపియన్ శుక్రవారం తలపడబోతున్నాడు. 2005లో చివరిగా ప్రొఫెషనల్ బౌట్లో పోటీ పడ్డ టైసన్ 4 ఏళ్ల క్రితం ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్లో బరిలో దిగాడు. తన కెరియర్లో 56 గెలుపోటముల రికార్డు కలిగి ఉన్న అతను 44 బౌట్లలో నాకౌట్ విజయాలు సాధించడం విశేషం. మరోవైపు పాల్ 10-1తో ప్రత్యర్థులపై ఆధిపత్యం చలాయించాడు. 7 నాకౌట్ విజయాలు ఖాతాలో వేసుకున్నాడు. వీరిద్దరి పోరును నెట్ఫ్లిక్స్ ప్రసారం చేయనుంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న మహామాక్స్ స్పోర్ట్స్ కథనాలు. Keep watching Mahaa Max.